షెడ్యూల్ ప్రకారం అయితే ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే స్థానిక సంస్థల ఎన్నికల సందడి మొదలై ఉండాలి. ఇప్పటికే రాష్ట్ర ఎన్నికల సంఘం అధికారులు అందుకు తగ్గట్టుగా ప్రయత్నాలు చేశారు. నీలం సాహ్ని నేతృత్వంలోని ఎన్నికల సంఘం సంక్రాంతి నాటికే ఎన్నికల ఓటర్ల జాబితా అంతా సిద్ధం చేయాలి అనే ప్రయత్నాలకి శ్రీకారం చుట్టింది. కానీ అర్ధాంతరంగా ఆ ప్రయత్నాల్ని నిలిపేసింది. ఎటువంటి అడుగులు ముందుకు పడుతున్న దాఖలాలు లేవు. అంటే ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పుడప్పుడే జరిగే అవకాశం లేదు అనే సందేశాన్ని పంపిస్తున్నట్టు కనిపిస్తోంది. నిజానికి షెడ్యూల్ ప్రకారంగా మున్సిపల్ ఎన్నికలు మరొక 50 రోజుల్లో జరపాల్సి ఉంటుంది. ఇప్పుడున్న పాలక వర్గాలకి ఇంకా పూర్తిగా 2 నెలలు కూడా గడువు లేదు. అంటే ఈ పాలక వర్గాల గడువు ముగిసేలోగా కొత్త పాలక వర్గాలు సిద్ధం చేయాల్సి ఉంటుంది. కానీ మున్సిపల్ ఎన్నికల నిర్వహణ వైపు ఈ ప్రభుత్వం ఏ మాత్రం దృష్టి సారించినా దాఖలాలు లేవు. మార్చిలో జరగాల్సిన మున్సిపల్ ఎన్నికలకి ఇప్పటి నుంచే కసరత్తులు పూర్తి చేసి ఉండాల్సి ఉండగా అలాంటి ఆనవాళ్లు ఏమీ కనిపించట్లేదు. అంటే షెడ్యూల్ ప్రకారంగా మున్సిపల్ ఎన్నికలు జరిగే అవకాశం లేదు. ఇప్పుడున్న పాలక వర్గాల గడువు ముగియగానే స్పెషల్ ఆఫీసర్ల పాలన మొదలు కాబోతుంది. స్పెషల్ ఆఫీసర్ల పాలన ఎన్నాళ్ళు ఉంటుంది అన్న దాని మీద ఇప్పటి వరకైతే నిర్దిష్టమైన స్పష్టత అయితే లేదు. మున్సిపల్ ఎన్నికలతో పాటుగా పంచాయతీలు, జిల్లా మండల పరిషత్తుల గడువు కూడా కొద్ది నెలలో ముగియబోతోంది. ఆ ఎన్నికల నాటికైనా పూర్తి స్థాయిలో కొత్త పాలక వర్గాలు తెర మీదకు రావడానికి తగ్గట్టుగా రంగం సిద్ధం చేయాలంటే ఎప్పటి నుంచే ఎన్నికల నిర్వహణ వైపు కసరత్తులు మొదలై ఉండాలి. కానీ అలాంటి ఆలోచన ఏమాత్రం ఈ ప్రభుత్వానికి ఉన్నట్టు కనిపించడం లేదు. అంటే కేవలం పట్టణ నగర పాలక సంస్థలకే కాకుండా గ్రామ పంచాయతీలు, మండల జిల్లా పరిషత్తుల్లో కూడా స్పెషల్ ఆఫీసర్ల పాలనకే ఈ ప్రభుత్వం మొగ్గు చూపే యోచనలో ఉందా అనే అభిప్రాయం బలపడుతోంది. దానికి కారణాలు కూడా లేకపోలేదు. గతం పరిశీలిస్తే ఈ విషయం రూఢి అవుతుంది. Chandrababu నాయుడికి స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ అంటే చాలా చాలా భయాందోళన అన్నట్టు. స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ జోలికి ఆయన వెళ్ళిన ఆనవాళ్లు లేవు. స్థానిక సంస్థల ఎన్నికలే కాదు, చివరికి పిఏసిఎస్ ఎన్నికల నిర్వహణకు కూడా Chandrababu పూనుకున్న దాఖలాలు లేవు. అప్పట్లో 5 ఏళ్లు, ఇప్పుడు మళ్ళీ 2 ఏళ్లు, 7 ఏళ్లుగా పిఏసిఎస్లకి ఎన్నికల నిర్వహణే Chandrababu ప్రభుత్వం పోయిన ఆనవాళ్లులో. మధ్యలో జగన్మోహన్ రెడ్డి కూడా దాన్ని కంటిన్యూ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తర్వాత పిఏసిఎస్లకి ఎన్నికలు జరిగిన సందర్భం లేదు. ఇక స్థానిక సంస్థలకు సంబంధించి రాష్ట్ర విభజనకు ముందు 2013లో కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో ఎన్నికలు జరిగాయి.
వాటి పదవీకాలం ముగియగానే 2018లో ఎన్నికలు నిర్వహించాల్సి ఉంది. కానీ అప్పట్లో Chandrababu ప్రభుత్వం అధికారంలో ఉండగా స్థానిక సంస్థల మీద Chandrababu కున్నటువంటి భయాందోళన రీత్యా, ఇతర కారణాల రీత్యా ఎన్నికల నిర్వహణ వైపు మొగ్గు చూపలేదు. చివరికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత కరోనా, ఇతర అనేక అనేక ఆటంకాలు ఎన్నున్నా ఎన్నికలు మాత్రం నిర్వహించారు. ఆ సమయంలో చాలా వివాదాలు జరిగాయి. రాష్ట్ర ఎన్నికల సంఘానికి ముఖ్యమంత్రికి మధ్య చాలా వివాదం జరిగింది. నిమ్మగడ్డ రమేష్ లాంటి వాళ్ళు ఎన్నికలు అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఇలా చాలా చాలా ప్రహసనం అప్పట్లో చాలా మంది గుర్తుండే ఉంటుంది. ఇలాంటి ఎన్నికల నిర్వహణలో జగన్మోహన్ రెడ్డి చూపిన చొరవను కూడా Chandrababu నాయుడు ప్రదర్శించలేకపోయారు. కానీ ఇప్పుడు మాత్రం Chandrababu నాయుడు 2 ఏళ్ల పాలనాకాలం ముగియగానే స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చేసాయి. ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ల పాలనతో నడపాలంటే 3 ఏళ్ల పాటు నడపాల్సి ఉంటుంది. 3 ఏళ్ల పాటు స్థానిక సంస్థల్లో స్పెషల్ ఆఫీసర్ల పాలన నడిస్తే ఆర్థిక సంఘాల నుంచి నిధులు వచ్చే అవకాశం ఉండదు. స్థానిక సంస్థలకి సకాలంలో ఎన్నికలు జరిపినప్పుడు, పాలక వర్గాలు సజావుగా సాగుతున్నప్పుడు మాత్రమే కేంద్ర ప్రభుత్వం నుంచి ఆర్థిక సంఘం ద్వారా నిధులు కేటాయించడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఎన్నికల నిర్వహణలో రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమవుతుంటే, స్థానిక సంస్థల విషయంలో నిర్లక్ష్యం ప్రదర్శిస్తే ఆర్థిక సంఘం నిధుల మీద కొర్రీలు వేస్తుంది. అది రాష్ట్ర ప్రభుత్వానికి మరింత సమస్యగా మారేందుకు ఆస్కారం ఉంటుంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వ ఖజానా ఖాళీ అయిపోవడం, అప్పుల కుప్పగా ఆంధ్రప్రదేశ్ మారుతూ ఉండడంతో స్థానిక సంస్థలకి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న నిధులే అంతో ఇంతో పల్లె స్థాయిలో ఏదో చిన్న పనో పెద్ద పనో చేసేదానికి అవకాశం కల్పిస్తుంది. అలాంటి ఆర్థిక సంఘం నిధులు కూడా ఆగిపోతే Chandrababu సర్కార్కి చాలా పెద్ద తీవ్రమైన సమస్య ఏర్పడుతుంది. ఆఖరికి పంచాయతీల్లో సిబ్బందికి జీతాలు ఇవ్వడం కూడా పెద్ద ఇబ్బందికరంగా మారిపోయే ప్రమాదం ఉంటుంది. ఇది పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్కి పెద్ద సవాల్గా తయారవుతుంది. అందుకే ఇప్పుడు ఈ స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ అత్యంత కీలకమైనటువంటి అంశం. ముందుగా పవన్ కళ్యాణ్కి ఇది చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి విషయం. కాబట్టి Chandrababu నాయుడు అనేక కారణాల రీత్యా స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో పిల్లి మొగ్గలు వేసినప్పటికీ పవన్ కళ్యాణ్ మాత్రం తన శాఖ, తన పరిధిలో జరగాల్సినటువంటి అభివృద్ధి కార్యకలాపాలు, ముఖ్యంగా స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి నిధుల కోసమైనా సకాలంలో స్థానిక సంస్థల ఎన్నికల వైపు దృష్టి సారించాల్సి ఉంటుంది. ఒకవేళ స్పెషల్ ఆఫీసర్ల పాలన 2 నెలలు 3 నెలలు పెట్టినా ఆ తర్వాత అయినా 6 నెలల్లోగా కొత్త పాలక వర్గాలు అధికారం చేపట్టేదానికి తగ్గట్టుగా ఏర్పాట్లు చేయాల్సి ఉంటుంది. అందుకు భిన్నంగా ప్రభుత్వం సాగితే మాత్రం, అంటే ఈ ఏడాది చివరి నాటికైనా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించకుండా జాప్యం చేస్తే అప్పుడు ఆర్థిక సంఘం నిధులకి కొర్రీలు పడతాయి, చాలా సమస్యలు వస్తాయి. అటు పవన్ కళ్యాణ్ తీవ్రమైన ఇక్కట్లు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఇటు Chandrababu నాయుడు కూడా అది సవాలుగా మారుతుంది. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం తను ఇష్టం ఉన్నా లేకున్నా, తనకు కోరుకున్నా కాదనుకున్నా ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాల్సిన అవసరం కనిపిస్తోంది. దానికోసమైనా స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ అనివార్యంగా మారుతుంది. అయితే ఈ ఏడాది చివరిలోగా జరిగేనా, అలాంటి ప్రయత్నం చేస్తారా, దానికోసమైనా తగ్గట్టుగా ఏర్పాట్లకు పూనుకుంటారా చూడాలి. మరి రెండో వైపు మాత్రం ఇప్పుడు జనాభా లెక్కల సేకరణ ప్రక్రియ ప్రారంభమైనటువంటి తరుణంలో ఒకవైపు జనాభా లెక్కల సేకరణ సాగుతుండగా రెండో వైపు స్థానిక సంస్థల ఎన్నికలు సాధ్యం కాదని, ఆర్థిక సంఘం నిధులు ఆపొద్దని ఆ పేరుతో కొంతకాలం గడిపే దిశలో ప్రభుత్వ పెద్దలు ఉన్నట్టుగా ప్రచారం అయితే సాగుతుంది. అదే జరిగితే స్థానిక సంస్థలకు మరిన్ని నెలల పాటు ఈ స్పెషల్ ఆఫీసర్ల పాలనే అనివార్యంగా మారడం తప్పనిసరిగా చెప్పాల్సి ఉంటుంది. మరి Chandrababu ఏం చేస్తారు, పవన్ కళ్యాణ్ ఎంత మేరకు చొరవ తీసుకుంటారు, స్థానిక సంస్థల విషయంలో ఎలాంటి నిర్ణయానికి వస్తారు చూద్దాం.